ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నన్ను స్మరిస్తూ ఈ నవదుర్గాదేవీలలో ఒకరిని ఎంచుకోమ్మా, వచ్చే విజయదశమి నాటికి నీ అదృష్టం ఎలా ఉంటుందో చెబుతాను అని బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈ రోజు మనకు అందిస్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడ దుర్గాదేవి తొమ్మిది అవతారాలు ఎత్తిన ఆ రూపాలను బాబాగారు మన కోసం ఇక్కడ చూపిస్తున్నారండి. ఒక్కొక్క రూపం ఒక్కొక్క అవతారం. ఒకటవ రూపం శైలపుత్రి, అంటే ఒకటవ నంబర్తో బాబాగారు పోలుస్తున్నారు. ఈ విధంగా తొమ్మిది అవతారాలకు తొమ్మిది నంబర్లను మనకు అందిస్తున్నారండి. ఒకటవది శైలపుత్రి, రెండవది బాలత్రిపుర సుందరి, మూడవది గాయత్రీదేవి, నాలుగవది లలితాదేవి, ఐదవది సరస్వతీదేవి, ఆరవది అన్నపూర్ణాదేవి, ఏడవది మహాలక్ష్మి, ఎనిమిదవది దుర్గాదేవి, ఇక ఆఖరిగా మహిషాసుర మర్దినీ దేవి అని బాబాగారు మనందరి కోసం ఈ శరన్నవరాత్రులలో దేవీ రూపాలతో బాబాగారు ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఈ అమ్మవారి తొమ్మిది రూపాలు కూడా మీ ముందున్నాయి. మీకు నచ్చిన రూపాన్ని ఒకటి తాకండి. దాని ద్వారా బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒకటవ నంబర్ తాకిన వాళ్ళందరికీ, అంటే శైలపుత్రి ఆ అవతారం ఎత్తిన దుర్గాదేవి ఏం చెప్పబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు కాబోతుంది. ఎందుకంటే శైలపుత్రిని తాకింది కాబట్టి ఆ తల్లికున్న గొప్ప గుణం నీలో కూడా ఉందమ్మా. నువ్వు పడుతున్న కష్టాలన్నింటికీ ఎన్నో కారణాలు ఉండవచ్చు, కానీ ఈ రోజు నువ్వు తాకిన ఒకటవ నంబర్ నుండి నీ జీవితంలో ఎనలేని మార్పులు సంభవిస్తున్నాయి. కొద్దిగా ఇంకొన్ని రోజులు ఓపికగా ఎదురు చూడు, మంచి రోజులు నీకు ఆసన్నం కాబోతున్నాయి తల్లి. అంతేకాదు, నువ్వు చేపట్టాలనుకున్న పని ఏదైతే ఉందో, నీ మనసులో ఈ క్షణం ఏదైతే అనుకుని ఒకటవ నంబర్ తాకావో అది నా మనసుకు అందింది తల్లి, నేను అర్థం చేసుకున్నాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ వాటంతటవే జరిగిపోతూ వస్తాయి. చూస్తూ ఉండు. నీ జీవిత చక్రం అనేది ఏ విధంగా మారుస్తానో గమనిస్తూ ఉండు. ఈ తొమ్మిది రోజులు ఓపికతో ఎదురు చూడమ్మా అని బాబాగారు అంటున్నారండి. అంతేకాదు, ఎవరైతే ఉద్యోగం కోసం తపన పడుతున్నారో వారందరూ ఈ రోజు ఒకటవ నంబర్ తాకిన వాళ్ళందరికీ కూడా ఒక అదృష్టం అనేది పట్టబోతుంది అని బాబాగారు అంటున్నారు. అంటే నువ్వు కోరుకుంటున్న ఉద్యోగం నీ ముందుకు వస్తుంది, కానీ నీ ప్రయత్నాలు మాత్రం ఆపవద్దు తల్లి. అంతేకాదు, నువ్వు చేస్తున్న వ్యాపారం ఏదైతే ఉందో అందులో నీకు లాభం లేకపోయినా నష్టం వస్తున్నా సరే దానిని వెనకడుగు వేయకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పో. నీకు లాభాలు గడిచే రోజులు వస్తున్నాయి. అతి తొందరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకున్న శ్రద్ధా భక్తే నిన్ను గెలిపిస్తుంది తల్లి. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు కాబట్టి నిన్ను ఎప్పుడూ ఓడిపోనివ్వను అని బాబాగారు అంటున్నారండి. ఇక ఎవరైతే రెండవ నంబర్ తాకారో, అంటే బాలా త్రిపుర సుందరి అవతారం ఎత్తిన దుర్గాదేవిని ఎవరైతే తాకారో వారందరికీ ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం వినండి. అతి తొందరలో నీకొక సందేశం అందబోతుంది తల్లి. అది నీ మంచికైనా కావచ్చు, లేదంటే నీ జీవితంలో అతిపెద్ద మార్పు రావచ్చు, లేదంటే నీ జీవితంలో ఏది నువ్వు కోల్పోయావో అని ఎదురు చూస్తున్నావో అది నీ ముందుకు రావచ్చు, లేదంటే ఎవరైనా నీ దగ్గర డబ్బులు తీసుకుని నువ్వు మోసపోయి ఉండవచ్చు. అలాంటి సందర్భాలు ఉన్నా కూడా అతి త్వరలో ఆ డబ్బుని నీకు తిరిగి ఇచ్చేస్తారు తల్లి. నువ్వు కన్న కలలు నిజమవుతాయి. నువ్వు ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూస్తున్నావు కదా తల్లి, అది తప్పకుండా నెరవేరుతుంది. కాకపోతే కొద్దిగా ఓపిక పట్టమ్మా. ఏదైనా సరే మంచి జరగాలి అంటే దానికి కొంత సమయం అనేది కావాలి. అప్పుడే నీకు మంచి రోజులు ఆరంభమవుతాయి. ఒక కష్టం నీకు రావాలి అంటే ఒక్క క్షణం చాలు ఆ కష్టానికి. కష్టం రావాలంటే అతి తక్కువ సమయం తీసుకుంటుంది. అదే నీకు మంచి రోజులు కావాలి అంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాతే ఆ మంచి రోజులనేవి ఆ దారి నీకు కనబడుతుంది. కాబట్టి ఏదైనా సరే మంచి జరగాలంటే ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధ, కష్టకాలం అనుభవించాలి. ఆ తర్వాత నీకొచ్చే సంతోషకరమైన జీవితం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. కాబట్టి నేను చెప్పిన విధంగా శ్రద్ధా భక్తులతో జాగ్రత్తగా నీ పని నువ్వు చేసుకుంటూ పో తల్లి. అప్పుడు నీకు మంచి రోజులనేవి వస్తాయి. అంతేకాదు, ఈ వీడియోలో నీకు చివరిగా ఒక శ్లోకం చెబుతాను. ఆ శ్లోకాన్ని ఈ తొమ్మిది రోజులు నువ్వు ప్రయత్నం చెయ్యి. నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే నీకు మంచి రోజులు దసరా పండుగ తర్వాత రాబోతాయి తల్లి అని బాబాగారు అంటున్నారండి. తర్వాత మూడవ నంబర్ ఎవరైతే తాకారో, గాయత్రీదేవి అవతారమెత్తిన దుర్గాదేవి ఎవరైతే తాకారో వారందరికీ బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఇప్పుడు తెలుసుకుందాము. తల్లి, అడుగడుగునా కష్టమే కదా నీకు. ఎప్పుడూ కూడా నా నామస్మరణమే చేస్తున్నావు. నా మందిరానికి వచ్చి ఎన్నోసార్లు ఏడ్చుకుంటూ నన్నే చూస్తూ నీ బాధని పంచుకున్నావు. కానీ ఆ బాధ ఎందుకొచ్చిందో నీకు తెలుసా తల్లి? ఒక్కసారి నేను చెప్పిన విధంగా గుర్తు చేసుకో తల్లి. నీ జీవితంలో అడుగడుగున ఎప్పుడైనా సరే నీ చుట్టూ ఉన్న వాళ్లతో కానీ, లేదంటే నీ బంధువులతో, నీ స్నేహితులతో, నీ కుటుంబంతో నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో, నువ్వు మంచిగా ఉన్నావా, ఎప్పుడైనా ఒకరి మీద కోప్పడ్డావా, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించు. లేదు బాబా, నేనెప్పుడూ కూడా ఒకరి మీద దూషించను, కోప్పడను, ఎవరిని తిట్టను, నేను నీ బిడ్డని, నువ్వు చెప్పినట్టే నడుచుకుంటున్నాను బాబా అని నువ్వు అన్నా కూడా తల్లి, నీకున్న దోషం వల్ల నీ జీవితాన్ని అలా నడిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకుని విను తల్లి. ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి. ఈ నవరాత్రులలో నీకొకవేళ పూజ చేసుకోవడానికి కుదరకపోయినా ఈ వీడియోలో ఒక మంత్రాన్ని అందిస్తున్నాను. ఆ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉండు తల్లి. నీ జీవితంలో ఎనలేని మార్పు అనేది నీకు కనిపిస్తుంది. నువ్వు అతి పెద్ద కష్టం నుండి బయటపడతావు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పే సందేశాన్ని అర్థం చేసుకుని, అలాగే బాబాగారు అందించే గొప్ప శ్లోకాన్ని మీరు కూడా నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. ఇక నాలుగవ అవతారం లలితాదేవి అవతారం. ఎవరైతే తాకారో వారందరికీ బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఇప్పుడు నీకొక సమస్య వచ్చింది. అది ఎవరితో చెప్పుకోవాలా అని మదన పడిపోతున్నావు. కానీ నాతో మాత్రం ఎన్నోసార్లు చెప్పావు, అది ఇంతవరకు నెరవేరటం లేదు అని. అయినా నీ మనసులో ఏదో ఒక బాధ, ఆ బాధ ఎప్పుడు తీరుస్తావు బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. వెంటనే నీ జీవితంలో ఒక మార్పు రావాలి అంటే ముందు నేను చెప్పినట్టు చెయ్యి తల్లి. నీ జీవితంలో అప్పుడు మార్పు అనేది మొదలవుతుంది. నీకు కావలసింది నీ ముందుంటుంది. అంతేకాదు, ముందు నీ చదువు పైన నువ్వు ధ్యాస పెట్టమ్మా. అమ్మా నాన్న చెప్పిన మాట విను తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఎదగగలుగుతావు, ఒక మంచి స్థాయిలో నిలబడతావు అని ఎవరైతే నాలుగవ నంబర్ పట్టుకున్నారో వారందరికీ బాబాగారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. కష్టం వచ్చినప్పుడు మౌనంగా దానిని భరిస్తూ అనుభవించిన తర్వాతనే సంతోషం అనేది మొదలవుతుంది. అంతేకాదు, ఈ కష్టకాలం అందరికీ ఉంటుంది, అందరి జీవితాలలో కూడా ఉంటుంది. ప్రతి జీవికి కష్టం అనేది ఉంటుంది. ఈ కష్టకాలం, ఈ పరీక్షాకాలం అనేది కేవలం మానవులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క జీవరాశికి ఈ కష్టకాలం అనేది ఉంటుంది. ఆ కష్టకాలం నుంచి నువ్వు గట్టెక్కగలిగితేనే నీ విలువ అనేది తెలుస్తుంది. అప్పుడు నీకు సంతోషకరమైన జీవితం మొదలవుతుంది అని బాబాగారు నాలుగవ నంబర్ పట్టుకున్న వారందరికీ బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఐదవది సరస్వతీదేవి అవతారం. తల్లి, నీ జీవితంలో చదువుల తల్లి నీ ప్రక్కనే ఉంది. నువ్వు ఈరోజు ఐదవ నంబర్ పట్టుకున్నావు అంటే అంటే సరస్వతీదేవి అవతారాన్ని ఈరోజు నువ్వు తాకావు అంటే నీ జీవితంలో అత్యున్నత స్థాయికి నువ్వు ఎదగబోతున్నావు అని. అంతేకాదు, నువ్వు చదువులో ఎప్పుడూ కూడా ముందుంటావు తల్లి. నీ జీవిత భాగస్వామి కూడా నిన్ను ఎప్పుడూ సంతోషపెట్టేలాగా చూసుకుంటాడు. అంతేకాదు, నీ కుటుంబం పట్ల, నీ స్నేహితుల పట్ల, నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల నువ్వు ఎప్పుడూ కూడా అవినాభావ సంబంధంతోనే ఉంటావు. అంతేకాదు, ఇప్పుడు నువ్వు ఏదైతే ఒక కోరికని కోరావో అది తీరాలి అంటే ముందు నువ్వు శ్రద్ధగా నీ చదువుని పూర్తి చేసుకో. ఆ తర్వాత నీ కోరిక నువ్వు వద్దన్నా కూడా నీ ముందుకు వస్తుంది అని బాబాగారు ఎవరైతే సరస్వతీదేవిని తాకారో వారందరికీ ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. జీవితంలో ఎంతో గొప్పగా ఎదగాలి, మంచి స్థాయిలో ఉండాలి, నేను అలాంటి ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటి భూములు కొనాలి, ఇంత మంచిగా ఉండాలి, ఇన్ని కార్లు కొనాలి, ఇన్ని ఆశలు ఉన్నవారికి అతి ముఖ్యంగా ఉండాల్సినది జ్ఞానం. ఈ జ్ఞానం, ఈ చదువు లేనిదే ఎప్పుడూ కూడా మనం ముందుకు వెళ్ళలేము. అదే మన చేతిలో చదువు అనేది ఉంటే నువ్వు ఈ ప్రపంచాన్నే గెలవవచ్చు అని బాబాగారు ముందు నువ్వు ధ్యాస పెట్టవలసింది చదువు గురించి తల్లి అని ఈ విషయాన్ని మనకు అందిస్తున్నారండి. ఆ తర్వాత ఎవరైతే అన్నపూర్ణాదేవి అవతారాన్ని పట్టుకున్నారో, అంటే ఆరవ నంబర్ పట్టుకున్నారో వారందరికీ ఈ విషయం చెబుతున్నారు. తల్లి, నీ జీవితంలో అన్నపూర్ణాదేవికి ఉన్నంత ఓపిక ఉంది, అంతే శ్రద్ధ భక్తులతో నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించాలి అనుకుంటున్నావు. అంతేకాదు, నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలనే చూస్తావు. నీ దగ్గర ఏమున్నా లేకపోయినా ఆలోచించకుండా ఒకరికి చేతనైనంత సహాయాన్ని అందిస్తున్నావు. అది నేను బాగా గమనిస్తున్నాను తల్లి. అంతేకాదు, నీ ఇంటికి భిక్షం కోరి వచ్చిన వారికి లేదు అనకుండా ఏదో ఒకటి తోచినంత ఇచ్చి పంపుతున్నావు. అదే నిన్ను వందేళ్లు కాపాడుతుంది తల్లి. నీ జీవితంలో ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ఒకవేళ నీకు వేరే విషయంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఆర్థికంగా మీరు ఎప్పుడూ బాగానే ఉంటారు తల్లి. ఎన్ని సమస్యలు వచ్చినా ఈ బిడ్డ తానంతట తానుగానే సమస్యలన్నింటినీ చక్కబెట్టుకుంటుంది. అంతటి నేర్పరితనం, ఓపిక నీలో ఉంది తల్లి. కాబట్టి నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ కూడా మంచి స్థాయిలోనే ఉంటావు, ఉండబోతావు కూడా తల్లి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టానికి మాత్రం చింతించకమ్మా, నీకు తోడుగా ఈ సాయినాథుడున్నాడు అని బాబాగారు అన్నపూర్ణాదేవిని పట్టుకున్న వారందరికీ, ఆరవ నంబర్ పట్టుకున్న వారందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇక ఎవరైతే ఏడవ నంబర్ మహాలక్ష్మి అవతారాన్ని పట్టుకున్నారో వారందరికీ బాబాగారు అందిస్తున్న సందేశం, ఈరోజు నా తల్లి ఎంతో అదృష్టవంతురాలు కాబట్టే ఈరోజు ఏడవ నంబరైన మహాలక్ష్మి అవతారాన్ని తాకింది. నా బిడ్డకు ఇప్పుడు ఏదైతే కష్టం ఉందో ఆ కష్టం తీరాలి అంటే ముందు అప్పుల బాధలు తీరాలి, ఉన్న సమస్యలన్నీ పోవాలి, ఆర్థికంగా మేము బాగుండాలి బాబా అని కోరుకుంటుంది. తన మనసు ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్య నుండి దూరం చెయ్యి బాబా, ఎంతో కొంత మేము సంపాదించి మేము కూడా ఒక ఇంటి వాళ్ళం కావాలి బాబా, ఎన్ని సంవత్సరాలు ఇలా అద్దె ఇంట్లో ఉంటాం చెప్పు బాబా అని నీ మనసు నన్ను అడుగుతూనే ఉంది తల్లి.
తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. కానీ ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరానికైనా నీ కల నెరవేరుతుంది తల్లి. నీ మనసు పడే బాధ, ఆవేదన, ఆందోళన అవన్నీ తొలగించు తల్లి. వెంటనే నువ్వు అనుకున్నది నువ్వు చేస్తూ పో. నీ జీవితంలో అనుకోని మార్పులు నీకు కనబడతాయి. అప్పుడు నీ ఆర్థిక సమస్య కూడా మెరుగుపడుతుంది, నీ జీవితం కూడా బాగుపడుతుంది తల్లి. అంతవరకు ఓపికగా ఉండు. నువ్వు ఏ ఉద్యోగం కోసమైతే ప్రయత్నం చేస్తున్నావో, ఏ వ్యాపారం కోసమైతే నేను మొదలు పెట్టాలి అని ఎదురు చూస్తున్నావో అవి మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. ఈ దసరాకి నీకు మంచి గడియలే రాబోతున్నాయి. ఆ సమయానికి నీకు డబ్బు అందుతుంది. అప్పుడు నువ్వు నీ వ్యాపారం మొదలు పెట్టవచ్చు అని బాబాగారు ఎవరైతే మహాలక్ష్మిని తాకారో, అంటే ఏడవ సంఖ్యని తాకారో వారందరికీ ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఎవరైతే దుర్గాదేవిని తాకారో, ఎనిమిదవ నంబర్ని తాకారో వారందరికీ బాబాగారు అందిస్తున్న ఈ సందేశం, తల్లి నీ అంత అదృష్టవంతురాలు, గుణవంతురాలు ఎవరూ లేరు తల్లి. నీకున్న సమస్య నాకు అర్థమైంది. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎక్కడి నుండో దూరం నుండి నిన్ను అవమానిస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, దగాదాలు, కుట్రలు అన్నీ పన్నుతున్నారు. కానీ ఎన్ని ప్రయోగాలు చేసినా నీ మీద అవి నీకు చెల్లటం లేదు, నీకు వర్తించటం లేదు, అవి నిన్ను అవమానపాలు చేయటం లేదు. నీకు నీ బాబా ఉన్నాడు కాబట్టి నీకవన్నీ దూరం చేస్తున్నాను తల్లి. అవి నీకు గుర్తుకొస్తున్నాయా? ఒక్కసారి గమనించు. ఎప్పుడైతే నువ్వు కష్టంలో ఉంటావో అప్పుడు వెంటనే నీ మనసు నన్నే పిలుస్తుంది, నా నామస్మరణమే పలుకుతుంది. కాబట్టి ఆ సమయానికి ఆ కష్టం నుండి నిన్ను దూరం చేస్తున్నాను. ఎవరు ఎన్ని అన్నా, ఎన్ని మాటలు అన్నా కూడా అవి నీకు చెల్లటం లేదు అంటే నీ మంచితనమే. కాబట్టి వాళ్ళు ఎన్ని అన్నా సరే నీకు అవి వర్తించటం లేదు తల్లి. నీ జీవితంలో ప్రతి ఒక్క కష్టము కూడా అవి శాశ్వతం కాదు అని మాత్రం గమనించు. ఏ కష్టమైతే ఇప్పుడు వచ్చిందో అది కేవలం తాత్కాలికం అని మాత్రమే గమనించు. వెంటనే నీకు సంతోషకాలం అనేది మొదలవుతుంది. ఎప్పుడైతే కష్టకాలం నీకు మొదలయ్యి నువ్వు కష్టాలు పడుతున్నావో అప్పుడు భగవంతుడు నిన్ను చూస్తూనే ఉంటాడు. ఆ పరీక్ష కాలం నువ్వు నెగ్గగలవా, నువ్వు తట్టుకోగలవా అని ఆ పరీక్ష పెడతాడు. కాబట్టి ఆ పరీక్షని ఎప్పుడైతే నువ్వు గెలుస్తావో ఇక నీకన్నీ సంతోషకరమైన రోజులే తల్లి అని బాబాగారు ఎవరైతే దుర్గాదేవిని పట్టుకున్నారో ఎనిమిదవ నంబర్ని వారందరికీ ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఆఖరిగా తొమ్మిదవ నంబర్ మహిషాసురమర్దిని దేవి అవతారం. ఈ అవతారాన్ని ఎవరైతే తాకారో వారందరికీ బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం, తల్లి ఉన్న దాంట్లో నువ్వు సంతోషంగానే ఉన్నావు, కానీ చిన్న చిన్న చికాకులు, ఇంట్లో మనస్పర్ధలు ఇలాంటివి వస్తున్నాయి. నీ జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు గొడవలు పడుతున్నావు తల్లి, కానీ వాటి నుండి వెంటనే విముక్తిగా మారి అవి మరిచిపోయి ఎంతో చక్కగా అన్యోన్యంగా ఉంటున్నారు. అదే నాకు సంతోషం తల్లి. నీ జీవితంలో నువ్వు ఎన్ని జరిగినా కూడా అవి మరిచిపోయేలాగా నువ్వు బ్రతుకుతున్నావు. పది మంది పది రకాలుగా దూషించినా కూడా అసలు నువ్వు పట్టించుకోవు తల్లి. నీ మనసులో ఎలాంటి ఆందోళన ఉండదు. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేయలేదు కాబట్టి. ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు నేను బాధపడాలి అని నీ మనసు ప్రశ్నిస్తుంది కాబట్టి నువ్వు ఎవరు ఎన్నన్నా కూడా పట్టించుకోవటం లేదు. అదే నీకు మంచితనంగా నీ జీవితానికి సంతోషం రావాలన్నా కూడా ఇదే కారణమవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి. ఒకరి గురించి ఆలోచించడం మానేసి నీ జీవితంలో నీ కర్తవ్యం, నువ్వు ఎలాంటి స్థాయికి వెళ్ళాలని నువ్వు నిర్ణయించుకున్నావో, నీ జీవితం ఎలా ఉండాలి అని నువ్వు కోరుకుంటున్నావో అలాంటి స్థాయికి నేను నిన్ను చేరుస్తానమ్మా. అంతవరకు నువ్వు ఓపికగా ఎదురు చూడు తల్లి. జనులు ఎన్ని అన్నా కూడా వాటి గురించి పట్టించుకోవద్దు. నీ పని నువ్వు చేస్తూ ఉండు. ఒక ఉద్యోగం కోసమైతే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు, కానీ నీ జీవితంలో అతి త్వరలో ఒక పెద్ద మార్పు వస్తుంది. ఆ ఉద్యోగమే నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకెళ్తుందమ్మా. అంతవరకు నువ్వు ఎదురు చూడు. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తుండు. నువ్వు చేసే ప్రయత్నాలు మాత్రం ఆపవద్దు అని ఎవరైతే తొమ్మిదవ నంబర్ పట్టుకున్నారో వారందరికీ బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఇక ఆఖరిగా ఈ నవరాత్రులలో బాబాగారు ఒక శ్లోకాన్ని మనకు అందిస్తున్నారండి. ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు కూడా పఠించినట్లయితే వారికున్న కష్టం, దరిద్రం, దేని గురించి అయితే బాధపడుతున్నారో అది దూరం కావాలంటే వెంటనే మీరు ఈ శ్లోకాన్ని పఠించడం మొదలు పెట్టండి. ఈ రోజుకే ఇది ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చు, ఏ సమయంలోనైనా పఠించవచ్చు. ఉదయం, సాయంత్రం, లేదంటే మధ్యాహ్నం, ఎప్పుడు మీ మనస్సు ఖాళీగా ఉంటుందో అప్పుడు ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు ప్రయత్నం చేయండి. లేదు మాకు ఇంత టైం ఉండదు అనేవాళ్ళు కనీసం తొమ్మిది సార్లైనా అనుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయే నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయే నమః. ఈ శ్లోకాన్ని మీరు తొమ్మిది సార్లైనా చెప్పుకోండి కనీసం. లేదు అంటే ఇరవై ఒక్క సార్లు, లేదు అంటే నూట ఎనిమిది సార్లు. ఎప్పుడు మీకు ఫ్రీ అనిపిస్తే అప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకోవడం ప్రారంభించండి. మరి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.